Hi friends, welcome to the Passionate Kids. ఈరోజు మనం ఈ ఈ బటర్ఫ్లైని ఎలా ఈజీగా డ్రా చేసుకోవాలో నేర్చుకుందాము. ఫ్రేమ్ ఫ్రేమ్ ఒకటి తీసుకోవాలి. అది జనరల్ స్టోర్లో మన పిన్స్ అవి ఉంటాయి కదా, వాటిలో దొరుకుతుంది ఫ్రేమ్ అనేది. అలాగే పెయింటింగ్స్ కూడా క్యామెల్ పెయింటింగ్ క్రాఫ్ట్స్ దొరికే వాటిలో కూడా దొరుకుతుంది. పెయింటింగ్స్ తెచ్చుకుని బ్రషెస్ కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఈ మూడు పెయింటింగ్స్ ఇవాళ మనం వేస్తున్నాం. ఫస్ట్ పెన్నుతో క్లాత్ మీద డ్రా చేసుకున్న తర్వాత మనం ఈజీగా పెయింట్ చేస్తాం అన్నమాట. పెయింట్ చేసేటప్పుడు ఒక పెయింట్ వేసిన తర్వాత అది డ్రై అయిన తర్వాత మాత్రం నెక్స్ట్ పెయింట్ వేయాలి. ఎందుకంటే అది స్ప్రెడ్ అయిపోయిద్ది అనమాట. అది డ్రై అవ్వకపోతే స్ప్రెడ్ అయిపోద్ది. సో మనం ఎలాగ అవుట్లైన్స్ అన్నీ డ్రా చేసుకుని ఆ తర్వాత గ్రీన్ ఫిల్ చేసుకుంటున్నాము పెటల్స్లో. తర్వాత ఇన్నర్ సైడ్ ఏమో రెడ్ మనం వేసుకుంటాం. మీరు పెన్నుతో గీసుకున్నప్పుడు అక్కడ కరెక్ట్ రాకపోయినా పర్వాలేదు, తర్వాత మనం పెయింట్ చేసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకుని పెయింట్ చేసుకోవచ్చు, ఏం కంగారు పడకండి. అలాగే ఈ శారీ దేని మీద, నేను ఒకసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు తొమ్మిది రూపాయలకి ఈ శారీ వచ్చింది. అవును, మీరు నమ్మలేకపోతున్నారు కదా, ఇది తొమ్మిది రూపాయలకి వచ్చిన శారీ అనమాట. దీన్ని ఏం చేయాలని చెప్పి టూ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను. సరే ఇలా పెయింట్ చేసి ఫ్రాక్ కుడదాము మా మా పాపకి అని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నాం. పెయింట్ చేస్తున్నప్పుడు ఫ్రేమ్ అనేది టైట్గా పెట్టుకోండి. అలాగే బ్రషెస్ అనేది ఒక వేస్ట్ వాటర్ వేస్ట్ క్లాత్తో తుడుచుకుంటూ ఉండాలి, అంతే అయిపోయింది.